కడప జిల్లా చీపాడులో దారుణం చోటు చేసుకుంది. వివాహేతర సంబంధం కారణంగా భార్య సుజాతను భర్త గోపాల్ హత్య చేసి శవాన్ని అటవీ ప్రాంతంలో పడేశాడు. అనంతరం పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. వివాహేతర సంబంధం వద్దని ఎన్నిసార్లు చెప్పినా వినకపోవడంతో భార్యను హత్య చేసినట్లు గోపాల్ చెప్పాడు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సుధీర్ అందిస్తారు. Sudheer.
Yeah good morning Ravi. Kadapa జిల్లాలో ఒక హత్య ఉదాంతం వీడక ముందే మరో హత్య జరగడం పూర్తిస్థాయిలో కూడా పెద్ద ఎత్తున కలకలం రేపుతుందని చెప్పుకోవచ్చు. అయితే చాపాడు మండల పరిధిలో ఉన్నటువంటి పెద్ద చీపాడు గ్రామంలో భర్త భార్యను హత్య చేసి ఏదైతే వనిపెంట అటవీ ప్రాంతంలో కూడా ఆమెను ఒక గోనె సంచిలో కట్టి కూడా అటవీ ప్రాంతంలో కూడా పడేసిన ఘటన అయితే ఇప్పుడు కడప జిల్లా వ్యాప్తంగా కలకలం రేపుతుందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఏదైతే ఆ చాపాడు మండల పరిధిలో ఉన్నటువంటి నల్లబోతుల సుజాత అనే మహిళ కూడా అదే గ్రామానికి చెందినటువంటి మరో వ్యక్తితో కూడా అక్రమ సంబంధాన్ని పెట్టుకోవడంతో భర్త అలాగే పెద్ద మనుషుల సమక్షంలో కూడా అనేక మార్లు కూడా ఇద్దరిని మందలించడం జరిగింది. అయితే ఆ భార్య అదే పనిలో ఉండడంతో కూడా భర్త సహించలేక ఒక్కసారిగా ఆ ఆమె ఆమెనైతే కనుక పూర్తిస్థాయిలో నరికి చంపడం జరిగింది. నరికి చంపిన అనంతరం కూడా ఒక గోడ సంచిలో ఆమెను కట్టి ఆ అక్కడి నుంచి పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ఆ వనిపెంట అటవీ ప్రాంతానికి తీసుకెళ్లి ఆ అటవీ ప్రాంతంలో కూడా ఆ అక్కడ పడేయడం జరిగింది. అయితే అక్కడి నుంచి పూర్తి స్థాయిలో కూడా అక్కడైతే చాపాడు పోలీస్ స్టేషన్ కు వెళ్ళి లొంగిపోవడం జరిగింది. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు అయితే కనుక ఇవాళ ఎవరైతే ఆ భార్య అటవీ ప్రాంతంలో వేస్తారో అక్కడికి వెళ్ళడం జరిగింది. గోనె సంచిలో ఉన్నటువంటి భార్య మృతదేహాన్ని కూడా పూర్తిస్థాయిలో పోలీసులు అయితే బయటికి తీయడం జరిగింది. అయితే ఈ ఘటనపై భర్త హత్య చేయడంతో అతని పైన అయితే కనుక పోలీసులు హత్యాయత్నం కేసు కింద ఏదైతే హత్య కేసు కింద కూడా పూర్తిస్థాయిలో కూడా కేసు నమోదు చేసి ఆ దర్యాప్తు చేస్తామని చెప్పి పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది Ravi.
Right, thank you Sudheer.